ఎలా ఉన్నారు మన ఎవరెస్ట్ వీరులు? మనం అందరం కోరుకుందాం, ధ్యానం చేద్దాం ఆయన కోసం. ఆయన ఎవరెస్ట్ ఎక్కి మన జెండాను అక్కడ పాతాలని చెప్పేసి. ఆయన కొద్దిగా ఆర్థిక సహాయం కావాలి, ఎవరైనా ఇవ్వగలిగిన వాళ్ళు ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇవ్వగలిగిన వాళ్ళు తప్పకుండా ఆయన కావాల్సిన ఆర్థిక సహాయంతో వచ్చి తీరుతుంది మన యొక్క ధ్యానం వలన. ఈరోజు మన కైలాసపురిలో ఒక గొప్ప కార్యక్రమానికి మనం శంకుస్థాపన చేసుకున్నాం. రక్షణ కార్యక్రమం. ఇంటికి ఒక రక్షణ కావాలి, ఇంత పెద్ద కైలాసపురికి ఒక రక్షణ కావాలి. ఈరోజు దానికి మనం అందరం కలిసి కొబ్బరికాయ కొట్టాం. ఇక్కడ కైలాసపురిలో ఎన్నో పనులు కావాలి మనకి. అయితే ఒకదాని తర్వాత ఒకటి అయిపోతాయి, గ్యారంటీగా అవుతాయి. ఇదంతా మన ఉమ్మడి ఇల్లు. మొత్తం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్కి ఇది గొప్ప ఇల్లు. ఇది ఈ కైలాసపురి. ఈ కైలాసపురిలో 1000 మంది పిరమిడ్ మాస్టర్స్ ఎప్పుడూ ఉండాలి ఇక్కడ ఈ కైలాసపురిని చూసుకుంటూ. నా రిటైర్మెంట్ ఎప్పుడు వస్తున్నా అప్పుడు నేను ఇక్కడే రిటైర్ అవుతాను. అయితే ఇంకా చాలా దూరం ఉంది నా రిటైర్మెంటు. మన హోల్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్కి ఈ కైలాసపురి కేంద్ర బిందువు అవుతుంది. మొన్న పోయిన డిసెంబర్లో ఇక్కడికి పార్వతీదేవి వచ్చింది. ఆవిడ వస్తూనే ఇక్కడ మహిళా ధ్యాన మహాచక్రానికి నాంది పలికింది. అంతవరకు శివుడి ఆధ్వర్యంలో జరిగాయన్నీ. మరి ఈ సంవత్సరం నుంచి అంతా పార్వతీదేవి ఆధ్వర్యంలో అన్నీ జరుగుతాయి. ఈ ధ్యాన మహాచక్రం, మహిళా ధ్యాన మహాచక్రం సందర్భంగా ఒక కాన్సెప్ట్ చెప్తాను. మీరందరూ ఏంటంటే నేనేం చెప్తానో అది రాయాలి. ఎక్కడ రాస్తారు? ఆకాశంలో. పెన్నేది మీ వేలే. చెప్పండి, ధ్యానము రాశారా? Is equal to Parvati plus Saraswati plus Lakshmidevi. ఇప్పుడు రాయండి ఇంకోసారి ఆకాశంలో. తెలుగు వచ్చే అందరికీ బాగా రాయండి. ఇంకోసారి రాయండి గట్టిగా చెప్తూ.
పార్వతి, సరస్వతి ప్లస్ లక్ష్మి. ప్లస్ లక్ష్మి.
ధ్యానం చేస్తే ఏమొస్తుంది? ఫస్ట్ వచ్చేదే శక్తి. కాస్మిక్ ఎనర్జీని ఆదిశక్తి అంటారు. అన్నిటికీ మూలం ఆదిశక్తే. ఆదిశక్తి ఇంగ్లీష్లో మనం కాస్మిక్ ఎనర్జీ అంటాం. కనుక ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళలోకి ఫస్ట్ పార్వతి వస్తుంది, అంటే కాస్మిక్ ఎనర్జీ వస్తుంది, కుండపోతగా వస్తుంది. ధ్యానం చేయకపోతే పార్వతి రాదు. ఆవిడ అక్కడ, నువ్వు ఇక్కడ ఉంటావు. ధ్యానం చేస్తే అక్కడి నుంచి ఆవిడ దిగొచ్చి నీ లోపలికి వస్తుంది. పార్వతీదేవి అంటే కాస్మిక్ ఎనర్జీ, విశ్వమయ ప్రాణశక్తి, మూల చైతన్య శక్తి, అది వస్తుంది. అది వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే సరస్వతీదేవి వస్తుంది. పార్వతి రాకుండా సరస్వతి రాదు. పార్వతి వస్తేనే సరస్వతి వస్తుంది. ప్రైమరీ స్కూల్ లేకుండా మిడిల్ స్కూల్కి వెళ్తామా? సరస్వతి అంటే ఏంటి? నాలుగు. ఎన్ని? చదువులు, బుద్ధి, కళలు, జ్ఞానము. చదువులంటే మీరు ఏ చదువు చదువుతున్నా ఆ చదువులో రాణిస్తారు, ఎందుకంటే సరస్వతివే వచ్చింది. తర్వాత బుద్ధి. బుద్ధి అంటే ఏంటి? ఏది మంచి ఏది చెడు తెలుసుకునే విచక్షణ జ్ఞానాన్ని బుద్ధి అంటారు. ఆ బుద్ధి వస్తుంది. మూడవది కళలు వస్తాయి. ఆవిడ చేతిలో ఏముంటుంది ఇప్పుడు? ఎన్నో కళలు ఉన్నాయి. సంగీతము, నృత్యము, ఎన్నో కళలు, 24 కళలు, 64 కళలు, చతుషష్టి కళలు. అన్ని కళల్లో నైపుణ్యం వస్తుంది. కళలు ఉండాలా వద్దా జీవితంలో? చదువులు, బుద్ధి, తర్వాత జ్ఞానం నాలుగవది. జ్ఞానం అంటే ఏంటి? ఆత్మజ్ఞానం. పార్వతీదేవత ద్వారా శక్తి వస్తుంది, సరస్వతీదేవ చివరిలో వచ్చేది ఆత్మజ్ఞానం. ఈ నాలుగు వస్తాయి. చెప్పండి, చదువులు, బుద్ధి, కళలు, జ్ఞానము, ఆత్మజ్ఞానం, నాలుగు వస్తాయి. ఈ నాలుగు కావాలా వద్దా? కావాలంటే ఫస్ట్ పార్వతి రావాలి. ఎప్పుడైతే ఆత్మజ్ఞానం వస్తుందో అప్పుడు మూడవ ఆవిడ దిగి వస్తుంది, లక్ష్మీదేవి.
సరస్వతి కోర్స్ అయిపోయిన తర్వాత లక్ష్మీదేవి కోర్సు స్టార్ట్ అవుతుంది. First Parvati course, primary course, తర్వాత సరస్వతి కోర్సు, మిడిల్ కోర్సు, తర్వాత హై కోర్సు లక్ష్మీదేవి. అర్థమైందా? ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. ఫస్ట్ లక్ష్మీదేవి వస్తుంది ఏంటి? వస్తుందా? మనం ఏం కోరుకున్నా మనకు లక్ష్మీ కావాలి, సరస్వతి వద్దంట. సరస్వతి అంటే ఎన్ని చెప్పండి? పార్వతి అంటే ఎన్ని? పార్వతి అంటే ఒకటే, పార్వతి అంటే ఒకటే. సరస్వతి అంటే లక్ష్మీదేవి అంటే 8. అష్టలక్ష్ములు ఉన్నారు కదా, చెప్పండి అష్టలక్ష్ములు. ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, విద్యాలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, రాజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి. ధ్యానం is equal to 1 + 4 + 8. 1 + 4 + గుర్తుంచుకోండి. 8 అంటే అష్టసిద్ధులు. లక్ష్మీదేవి అంటే అష్టసిద్ధి, అష్టసిద్ధులు. నేను చెప్పే చెప్పండి. అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రకామ్య, ఈశత్వ, వశిత్వ. అష్టలక్ష్మి అంటే అష్టసిద్ధులు. ఒక్కొక్క సిద్ధి ఒక్కొక్క ఐశ్వర్యం. ప్రాపంచికంగా ధనము, ధాన్యము, సంతానం కాదు, అది ప్రాపంచిక లోకంలో తెలుసు. అసలు అష్టలక్ష్మి అంటే అష్టసిద్ధులు. ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత సిద్ధత్వం వస్తుంది కదా. ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత సిద్ధత్వం వస్తుంది. సిద్ధత్వం అంటే అష్టలక్ష్ములు, అష్ట ఐశ్వర్యాలు, అష్టసిద్ధులు. ఏమిటా సిద్ధం కోసం చెప్పండి. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రకామ్య, ఈశత్వ, వశిత్వ. ఒక్కొక్క దాని గురించి చెప్తాను. అణిమ అంటే చిన్నగా అయిపోవడం. నువ్వు ఆత్మజ్ఞానం వచ్చేసింది కదా, నువ్వు ఆత్మగా చిన్నగా అయిపోయి ఎక్కడైనా దూరం వెళ్ళిపోవచ్చు, ఆ శక్తి వస్తుంది. రెండు మహిమ, పెద్దగా అయిపోయి భూమండలాన్ని ఫుట్బాల్ ఆడుకోవచ్చు, అది మహిమ. గరిమ అంటే బరువుగా అయిపోవడం. హనుమంతుడు భీముడు వచ్చినప్పుడు ఏం చేశాడు? తన తోకని బరువు చేసేసాడు, లేపలేకపోయాడు భీముడు. లేపగలిగాడా? అప్పుడు ఏ శక్తి ప్రదర్శించాడైనా? గరిమ. లఘిమ అంటే తేలికగా అయిపోవడం. యేసు ప్రభువు నీళ్ళ మీద నడిచాడు. ఎలా నడిచాడు? ఆయన లైట్గా అయిపోయాడు. తన లఘిమ అనే సిద్ధి ప్రదర్శించాడు. ప్రాప్తి అంటే మనకి ఎన్నో జన్మలు ఎన్నో రావాల్సి ఉంటాయి, కానీ ఆ జన్మలో మనం వేద చేసిన వేదకర్మలో రాకుండా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు వస్తాయి.
మనకి రావాల్సినవన్నీ రావడమే ప్రాప్తి. ప్రకామ్య అంటే ఒక ఏదో విశేషమైన కోరిక కోరుకున్నాం అనుకో, అది సిద్ధిస్తుంది. ఉదాహరణ నాకే అనుకోండి, నాకు ఒక విశేషమైన కోరిక ఉండింది. ఏముంది? అన్ని చోట్ల పిరమిడ్ రావాలని. సిద్ధిస్తుందా లేదా? నా జేబులో డబ్బులు ఉన్నాయా? కానీ ప్రకామ్య అనే సిద్ధి నాకు ఉంది. నేను కోరుకున్న నాకు జరిగి తీరుతుంది. నేను ఏది కోరుకున్నా నాకు వస్తుంది. నాకు కావాల్సింది ఏం కావాలి? అన్ని చోట్ల పిరమిడ్ కావాలి. పిరమిడ్ వచ్చాయి లేదా? ఎలా వచ్చాయి ఈ పిరమిడ్లన్నీ? ఇప్పుడు ఈ పిరమిడ్ లోపలికి వచ్చినాం, ఇది ఎలా వచ్చింది? ప్రకామ్యము. ఇంకోసారి చెప్పండి అందరూ. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రకామ్య, తర్వాత ఈశత్వ. ఈశ అందరినీ పరిపాలించడం. నువ్వు చెప్పిన మాట అందరూ వింటారు, దాన్ని ఈశత్వం అంటారు. కిషన్ రెడ్డి నువ్వు నుంచో అంటే కిషన్ రెడ్డి ఏం చేశాడు? ఇదే పరిపాలన అంటే. నువ్వు కూర్చో అంటే ఆ ఈశత్వాన్ని సిద్ధి నా దగ్గర ఉంది. నా దగ్గర బూడిద తీసే సిద్ధి లేదు, నీళ్ళ మీద నడిచే సిద్ధి లేదు. కానీ కొన్ని సిద్ధులు ఉంటాయి, కొన్ని సిద్ధులు ఉండవు. అది అవసరం బట్టి నీకు వస్తాయి. ఇంకోసారి చెప్పండి మళ్ళీ. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రకామ్య, ఈశత్వ, వశిత్వ. అంటే అందరూ నీకు వశం అవుతారు. ఏం లేదు, వాళ్ళ కళ్ళలో కళ్ళు పెట్టి చూసానంటే అంతే, అవుతాడు. చెప్పేశానే, నాకేంటే? ఎవరు నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడొద్దు. పెట్టారు అవుట్, క్లీన్ బోల్డ్ అయిపోతారు. మిడిల్ స్టంప్ అప్రూట్ అయిపోతుంది. చెప్పండి, ధ్యానము is equal to 1 + 4 + 8. 1 అంటే ఏంటి చెప్పండి? ఆదిశక్తి, కాస్మిక్ ఎనర్జీ. 4 అంటే ఏంటి చెప్పండి? సరస్వతి, చదువులు, ఆత్మజ్ఞానం. జ్ఞానం అంటేనే ఆత్మజ్ఞానం. ఓకే, తర్వాత 8. 8 అంటే చెప్పండి? అష్టసిద్ధులు. ఇంకోసారి చెప్పండి. అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రకామ్య, ఈశత్వ, వశిత్వ.
1 + 4 + 8. ధ్యానం లేదనుకో, 1 లేదు, 4 లేవు, 8 అసలే లేవు. ఫస్ట్ ఏది వస్తుంది? లక్ష్మీదేవి వస్తుందా? పార్వతి. సెకండ్ ఏమొస్తుంది? లక్ష్మీదేవి వస్తుందా? సరస్వతి. సెకండ్ సరస్వతి. థర్డ్ ఎవరు? అది సంగతి. ఇది ధ్యాన మహిళా చక్రం కాన్సెప్ట్.